రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడిప్పుడే ప్రభావాన్ని చూపుతున్నాయి. 2 రోజులుగా పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. అయినా కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో రైతులు ఆశించిన మేరకు వర్షాలు కురవటం లేదు. దీంతో పలు గ్రామాల ప్రజలు వరుణుడి కరుణ కోసం చిత్ర విచిత్రమైన పూజలు చేస్తున్నారు. ఇటీవల కొందరు వర్షాల కోసం కప్పలకు పెళ్లి జరిపిస్తే ఇప్పుడు జనగామ జిల్లాలో వర్షాలు కురవాలని గ్రామాల్లో విచిత్ర పూజలు నిర్వహిస్తున్నారు. కప్పతల్లి ఆటలు ఆడుతూ బండపాయసం నాకి మొక్కులు మొక్కుతున్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలంలోని రాఘవాపూర్ గ్రామంలో ప్రతి ఏటా వర్షాలు సమృద్ధిగా కురవాలని వరుణుడి కటాక్షం కోసం గ్రామానికి దూరంగా ఉండే పోతరాజు గండి వద్దకు వెళ్లి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇందులో భాగంగా అందరూ కలిసి బియ్యం, బెల్లం, పాలు, కుడుకతో చేసిన వరద పాసమును తీసుకువెళ్లి కొండపోతరాజుకు నైవేద్యంగా పెడతారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కొండపోతరాజు వద్ద బండపై వరదపాసం పోసి ముందుగా గ్రామంలోని పెళ్లికాని యువకులు నాలుకతో నేరుగా పాయసాన్ని తింటారు. ఆ తర్వాత గ్రామంలోని ఇతర పురుషులు, గ్రామ పెద్దలు, రైతులు ఇలాగే వరదపాసాన్ని తింటారు. వర్షాలు ముఖం చాటేయటంతో వరుణుడి కటాక్షం కోసం ఏటా తమ పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాన్ని నేటికీ పాటిస్తున్నామని గ్రామస్తులు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల వారు సైతం ఇక్కడికి వచ్చి ఈ సంప్రదాయాన్ని ఆచరిస్తున్నట్లు వారు తెలిపారు. ఏటా ఈ కార్యక్రమం జరిగిన 2 రోజులలో వర్షాలు కురుస్తాయని వారు వివరించారు.